దేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఇక్కడ unlimited money, unlimited money, unlimited food అనే విధంగానైతే ఉందో అన్లిమిటెడ్ మనీ. ఈ అన్లిమిటెడ్ మనీ అనేటువంటిది రెమెడీ ఎట్లా ఏమిటి మన గురువు గారు అన్లిమిటెడ్ అంటున్నారు ఎట్లా అంటే, లార్డ్ విష్ణు సాక్షాత్తు ఆ యొక్క భగవంతునికి సంబంధించి విష్ణుమూర్తికి సంబంధించినటువంటి remedies, Lord Vishnu remedy for unlimited money, దీని యొక్క ట్యాగ్ లైన్ పెట్టడం జరిగింది. సో ఎవరైతే మనం చెప్పినటువంటి ఈ యొక్క రెమెడీస్ చేస్తారో 100% అన్లిమిటెడ్ మనీ మీ సొంతం. అప్పుడు కనీసం ఏదన్నా ఒక్క పనైనా కూడా గురువుగారు మాకు ఈ పని జరిగింది అని కామెంట్ రూపకంగానో కాల్ చేసి ఒక మెసేజ్ అయితే ఇవ్వండి. ప్రతి గురువారము కూడా ఉపవాసం ఉండడం వల్ల అన్లిమిటెడ్ మనీ మీ సొంతం. గురువారం ఉపవాసం ఉండి శుక్రవారం నాన్ వెజ్ తినాలన్నా మరి చెప్తున్నా. గురువారం ఉపవాసం ఉన్నాను, మరి నా కింద పనిచేసేవాడిని నేను మనసు బాధ పెట్టానే. గురువారం ఉపవాసం ఉన్నాను గురువుగారు ఉదయం నుండి సాయంత్రం దాకా, రాత్రి మా భార్యతో నాకు గొడవైంది, ఫలితం ఉండదు కదా. సో సాధువులు సన్యాసులు అందరూ కూడా ఎక్కువగా కోపానికి రాకుండా ప్రశాంతంగా ఉంటారు. వారికి అంతటి జ్ఞానం, వారి తపస్సు శక్తి అనేటువంటిది ఉంటుంది. సో ఏదో నేను అరిచేశాను అని, నేను ఏదో గల్లా ఎగిరేసానంటే కుదరదు. ఓకే, ముందు మనకు కావాల్సింది జ్ఞానం. ఆ జ్ఞానంతో మనం ముందుకు ఎలా వెళ్తున్నాం, ఎలా వెళ్ళాలి అనేటువంటిది అది మనం తెలుసుకోగలగాలి. సో గురువారం ప్రశాంతంగా ఎవరి మనసును బాధ పెట్టకుండా ప్రతి నిమిషము కూడా దత్తాత్రేయ స్వామికి అంకితంగా భావన చేసుకొని చక్కగా కూడా బ్రహ్మ విష్ణు శివ స్వరూపులైనటువంటి ఆ యొక్క దత్తాత్రేయ స్వామి రూపాన్ని మనసులో అనుక్షణము కూడా ధ్యానించుకుంటూ దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అనేటువంటి మంత్రాన్ని చక్కగా కూడా జపిస్తూ ఈ రోజును గురువారాన్ని ఉపవాస దీక్షను పూర్తి చేయండి. దీనివల్ల అన్లిమిటెడ్ మనీ మీ సొంతం. మరి ఒక్కరోజు చేస్తే వస్తుందా గురువుగారు అంటే చెప్తా ఇంకా. సో ఎక్కువగా కూడా పసుపు రంగు వస్త్రాలను, పసుపు రంగు దుస్తులను ధరించండి.
గోల్డ్ రిలేటెడ్ పెన్సిల్ జేబులో పెట్టుకోండి. గోల్డ్ రిలేటెడ్ బట్టలను ధరించండి, పసుపు రంగు వస్త్రాలను, బాగుంటుంది. ఇది ఒక దీపారాధన చేసి ఆ యొక్క దీపారాధనలో కాస్త పసుపు కానీ పసుపు కొమ్మును, పచ్చి పసుపు కొమ్మునైనా వేయండి. సో 108 సార్లు విష్ణు సహస్రనామాలను చదవండి లేదా వినండి. 108 టైమ్స్ ఖచ్చితంగా ఒకసారి చూసుకోండి, నేను చదివితే ఎంతసేపు పడుతుంది, ఓకే. సో దానికి 108 సార్లు చదివే ప్రయత్నం చేయండి. అదేవిధంగా పసుపు రంగులో ఉండేటువంటి ఐటమ్స్ అంటే పసుపు లేదా పసుపు బట్టలు లేదా పసుపు కొమ్ములు లేదా గోల్డ్ రిలేటెడ్ ఉండేటువంటి ఒక వాచ్, గడియారం, బంగారం కావచ్చును, వస్త్రాలు, అదేవిధంగా మనకు ఈ యొక్క దుప్పట్లు కావచ్చును, మ్యాంగో ఈ యొక్క సమ్మర్లో మనకు విరివిగా కనిపిస్తుంటాయి ఎక్కువగా మామిడి పండ్లు, దీంతో పాటుగా దోసకాయలు, దీంతో పాటుగా ఎల్లో రిలేటెడ్ ఉండేటువంటి పాపడ్స్, అప్పడాలు, వీటిని నిజంగా దానంగా ఇవ్వడం వల్ల ఖచ్చితంగా కూడా నేను నా లైఫ్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ చెప్తున్నాను, ఎంతో అత్యంత అద్భుతమైనటువంటి స్థానానికి వెళ్ళబోతారు. ఒక చెడు మనల్ని తీసుకువెళుతూ ఉంటే ఈ మనం చేసేటువంటి ఈ Lord Vishnu remedy for ultimate money అని చెప్తున్నా కదా, అన్లిమిటెడ్ మనీ, ఇది ఒక పాజిటివిటీగా గుంజేస్తుంది. కరెంట్ ఉంది లోపల, సప్లై అవుతూ ఉంది, నేను చూడాలి అంటే మూర్ఖత్వం అవుతుంది. కనుక జరగబోయే చెడును మనం జయించేటువంటి పరిస్థితి ఉంటుంది ఖచ్చితంగా కూడా. కనుక ఎవరైతే ఎక్కువగా ఎల్లో రిలేటెడ్ వస్త్రాలను వేసుకుంటారో, ఎవరైతే ఎక్కువగా కూడా ప్రతి గురువారము కూడా మీరు ఉపవాసం ఉంటారో, ప్రతి గురువారము ఉపవాసం ఉండి గురువారం రోజు నాడు మీరు ఈ యొక్క మ్యాంగో కావచ్చును, దోసకాయలు కావచ్చును, ఎల్లో రిలేటెడ్ ఉండేటువంటి ధోతి కావచ్చును, కర్చీఫ్ కావచ్చును, లేదా ఏమైనా బట్టలు కావచ్చును, దానంగా ఇవ్వండి. ఎల్లో రిలేటెడ్ ఉండేటువంటి మాలలను ధరించేటువంటి ప్రయత్నం చేయండి.
నిజంగా చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి అన్లిమిటెడ్ మనీ అనేటువంటిది మీ సొంతం. కనుక జాతకంలో దోషాలు కానీ లేదా జాతకంలో చాలా చాలా మనకు కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కానీ కొన్ని యోగాలు కానీ ఉంటవి, కానీ అవి యాక్టివేషన్ కావు. ఎందుకు? మన క్యారెక్టర్ మీద ఆధారపడి ఉంటుంది. మనం ఎంతో మంచి మనసుతో మంచిగా మాట్లాడడం వల్లనే ప్యూర్ హార్ట్ అనేటువంటిది ఎంతో సూపర్. ఇవన్నీ చేస్తూ నేను ఒకరిని బాధ పెడతా, ఒకరిని నేను తిడతా అంటే చాలా తప్పు అవుతుంది. కనుక 100% కూడా మీరు ఇవి అవి ఫాలో అవుతూ ముందుకు వెళ్ళండి. ఎట్ the same time మీ కులదైవం ఎవరైతే ఉన్నారో కులదైవానికి కూడా ఖచ్చితంగా కూడా నెలకు ఒకసారి కానీ 6 నెలలకు ఒకసారి కానీ వారికి సంబంధించినటువంటి కృతువులు అంటే దగ్గరలో దేవాలయం ఉంటే వెళ్ళి కలవడం కానీ, అభిషేకాలు కానీ, లేదా అర్చనలు కానీ, దర్శనానికి కానీ, అక్కడికి వెళ్ళి నిద్ర చేయడం కానీ. ఇప్పుడు కొందరికి వేడికొండల స్వామి ఉంటారు. సో ఒక 3 నెలలకు ఒకసారి తిరుపతికి వెళ్ళాలి, అక్కడ నిద్ర చేయాలి, రావాలి. కొందరికి వేములవాడ రాజేశ్వరుడు అంటారు. సో వేములవాడ వెళ్ళాలి, నిద్ర చేయాలి, రావాలి. కొందరికి వచ్చేసి మనకు ఆంజనేయ స్వామి అంటారు, ఆంజనేయ స్వామి దేవాలయం, నరసింహస్వామి అంటారు, నరసింహస్వామి దేవాలయం, మోపిదేవి ఆలయం, ఇట్లా ప్రదేశాలు వెళ్ళి పుణ్య ప్రదేశాలు అంటే స్వయంభూ వెలిసినటువంటి ప్రదేశాలకు వెళ్ళి అక్కడ నిద్ర చేయడం వల్ల జాతకంలో ఉండేటువంటి కానీ మన శరీరంలో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది అక్కడ ఛార్జ్ అవుతుంది. మనకు నెగిటివ్ ఎనర్జీ అనేది అలాంటి ప్రదేశాలలో మనం వెళ్ళి నిద్రపోవడం వల్ల మనకు ఒక ఛార్జ్ అనేటువంటిది రావడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఆలోచించుకొని ముందుకు వెళ్ళండి. All the best.